స్వాన్ లేక్ అపార్ట్మెంట్లో హత్య జరిగిందండి. ఎవరో చేయలేదు. వాళ్ళకి వంట చేసే వంట అతనే ప్లాన్ చేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో వంట చేసే ఆయన, వీళ్ళ వంట ఆయన, వీళ్ళ పాప అదర్ స్టేట్లో చదువుకుంటుంది. తన భర్త పిల్లవాడు బాలానగర్లో వాళ్ళకి పెద్ద ఫ్యాక్టరీ ఉంది. అది చూసుకోవడానికి ఏ టైంకి వెళ్తారు ఏంటి అన్నీ ప్లాన్ స్కెచ్ ప్రకారం వేసుకొని వాళ్ళు ఇంట్లో ఈ మొక్కతే ఉంటుందని గమనించి ఈ కుక్కర్ తీసుకుని చంపేశారు. ఎందుకండి? నగలు బంగారం కోసమే. మనం అనుకుంటాం కదా గేటెడ్ కమ్యూనిటీలో సేఫు అది ఇది అని. మనం మాట్లాడింది పక్కింటి వాళ్ళకి వినపడదు. మనము ఇంట్లో నుంచి బయటికి రాకపోతే ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మనం 2-3 రోజులు ఇంట్లో అలాగే ఉండిపోయినా కానీ ఇంట్లో మనం ఉన్నామో లేదో కూడా పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. ప్రశాంతం ప్రశాంతం అని మనం అంతంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీలోకి వెళ్తే నువ్వు ఉన్న సంగతి కూడా ఎవరికీ తెలియదండి. అది ఎవరు పట్టించుకోరు. ఇదే చిన్న అపార్ట్మెంట్లో అనుకో, మనము ఒక రోజు 2 రోజులు దిగలేదనుకో, ఆ సారేందో దిగలేదని కనీసం వాచ్మెన్ అన్నా పట్టించుకుంటారు. ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అనుకోండి, పొద్దునకు ఒక షిఫ్ట్ ఒక వాచ్మెన్ వస్తారు, ఈవినింగు అసలు వాచ్మెన్లు ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో అక్కడ ఉండే వాళ్ళకి తెలియదు, ఉండేవాళ్ళు ఎవరు ఉంటున్నారో ఆ వాచ్మెన్కి తెలీదు. అది మొత్తం అంటే షిఫ్ట్లు వైజ్గా వెళ్తూ ఉంటారు కదా, అందుకని ఏ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అనేది వాచ్మెన్కి తెలీదు, ఏ వాచ్మెన్ ఉంటున్నాడని ఓనర్స్కి తెలియదండి కదా. ఒకటండి గుర్తుపెట్టుకోవాల్సింది, పని మనుషులు పని చేస్తున్నారు అని మనం ఇంట్లో ఉన్న పర్సనల్ పనులు, బంగారాలు, డబ్బులు అవి కూడా సర్దుకోవడానికి ఒళ్ళు బరువు అయ్యి అన్ని పని మనుషుల మీద డిపెండ్ అయ్యి మనం చేసుకోగలిగిన పని కూడా వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం కదా అని అన్ని పనులు చేయించుకోవద్దండి. వాళ్ళ అవసరము కాదు, డబ్బును చూస్తే అవసరాలు అందరికీ గుర్తొస్తాయి. వాళ్ళ అవసరం ఎంత పెద్దదో ప్రాణం మీదకు వచ్చిందనుకోండి, ఎదుటోడి డబ్బుల కోసం ఎదుటోడి ప్రాణం తీయటానికి కూడా ఆలోచించరు. డబ్బు వలన చాలా ప్రమాదం అండి. అందుకని మనకి ఎంత ఉంది, ఎంత వస్తుంది, ఎప్పుడు వస్తుంది, డబ్బులు ఎక్కడ పెడుతున్నాము, ఈ వివరాలు ఏమి మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి తెలియకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.